సదాశివపేట శిశు మందిర్లో జ్యోతి ప్రజ్వలన చేశారు చింతా సాయినాథ్. ఈరోజు వందనా కార్యక్రమంలో చింత సాయినాథ్ తో పాటు కోర్పోల్ వెంకటరామరెడ్డి, సంగారెడ్డి విభాగ్, నిజాంపూర్ అశోక్, వాసవి కన్యకా పరమేశ్వరి యువజన సంఘం అధ్యక్షుడు, పాఠశాల ప్రధానాచార్యులు తమ్మరి సంగమేశ్వర్, మాతాజీలు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శుభోదయం అందరికీ, గుడ్ మార్నింగ్. వేదిక మీద ఉన్నటువంటి మన ఆచార్య గారు, నిజాంపురం అశోక్ గారు, లక్ష్మణ్ గారు, శరత్ గారు, సురేష్ గారు, వెంకటరామరెడ్డి గారు, డిడిగా నాగేష్ అన్న గారు, నాగన్న గారు, వారందరికీ నమస్కారం తెలియజేస్తూ, నన్ను ఇక్కడికి ఆహ్వానించిన సందర్భంగా శిశు మందిర్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా నాకు రావాలి అన్నప్పుడు దేని గురించి, ఎందుకు అనే ఒక సందేహం వచ్చింది. లేదు, మీరు రండి, ప్రార్థనలో పాల్గొనండి, సరిపోతుంది అని అన్నాను. అక్కడితో ఆగదు కదా, ఖచ్చితంగా ఏదో ఒకటి మాట్లాడమంటారు. అయితే ముందుగా మీ అందరి తరఫున అబ్బాయి
సంస్కారం లేని చదువు నిరర్థకమని అన్నారు. కాబట్టి పుష్పం ఎంత అందంగా ఉన్నా సరే అది వాసన లేకుంటే దాని అందము ద్విగుణీకృతం కాదు. అలాగే యుద్ధానికి వెళ్ళేటప్పుడు శౌర్యంతో యుద్ధానికి వెళ్ళాలి. నేను గెలుస్తానా ఓడుతానా అనేటటువంటి విషయం పక్కన పెట్టి శౌర్యం ముందు ఉండాలి, ఆ పాజిటివ్ నేచర్ ముందు ఉండాలి. తర్వాత యుద్ధానికి వెళ్ళేటప్పుడు వాడిగా లేని కత్తి తీసుకుపోయినా కూడా అది నిరర్థకం. ఆ ఆయుధాలు కూడా పవర్ఫుల్గా ఉండాలి.
శుభోదయం అందరికీ, గుడ్ మార్నింగ్.